Hi everyone, my name is Madhukumar from Kurnool district, Andhra Pradesh, India. చిన్నప్పటి నుంచి మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ వింటున్నా కూడా స్టిల్ ఇప్పటికీ మనం నేర్చుకోలేకపోవడానికి, మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటి? చాలామందికి ఇంగ్లీష్ మాట్లాడాలి అని ఉంటుంది, కానీ మాట్లాడలేకపోవడానికి, ఆ సరైన విధానాన్ని ఇప్పటికీ కనుక్కొనలేకపోవడానికి గల కారణం ఏంటి? సో చాలామందికి మల్టిపుల్ స్కిల్స్ ఉంటాయి, మల్టీ టాలెంట్స్ ఉంటాయి, ఎబిలిటీస్ ఉంటాయి, ఇయర్స్ ఆఫ్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అయినప్పటికీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటి? ఒక చిన్న ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ తప్పనిసరి అని తెలిసినా కూడా మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోలేకపోవడానికి, మాట్లాడలేకపోవడానికి ప్రధానమైన సమస్య ఏంటి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఇంకొక మాటలో చెప్పాలి అంటే మన పర్సనల్ లైఫ్లో కానివ్వండి, మన ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, మన ఎడ్యుకేషనల్ లైఫ్లో కానివ్వండి, మన ఆక్యుపేషనల్ are మన జాబ్ రిలేటెడ్ లైఫ్స్లో కానివ్వండి, ప్రతి చోట ఇంగ్లీష్ అన్నది తప్పనిసరి ఉండాలి అని తెలిసినా కూడా నేర్చుకోలేక కాంప్రమైజ్ అయిపోవడానికి కారణం ఏంటి? What are the reasons behind of our lacking English? ఎందుకు నేర్చుకోలేకపోతున్నాం? రైట్? ఇలాంటి రకరకాల ప్రశ్నలు మీలో ఉన్నాయా? ఒకవేళ ఇంగ్లీష్ నేర్చుకోవాలి అన్న క్రమంలో మీరు యూట్యూబ్ వీడియోస్ చూసి చూసి ఇంకా కన్ఫ్యూజ్కి గురయ్యారా? లేదా తెలుగు మీడియం వాళ్ళు నేర్చుకోలేరు అన్న ఆ మాటతో మీరు లాంగ్వేజ్ని నేర్చుకోకుండా వాటికి దూరం అయిపోయి మీ అభివృద్ధిని మీరే ఆటంకపరుచుకుంటున్నారా? ఇంగ్లీష్ మాట్లాడాలి ఎప్పటికైనా అన్న మీ కల కలగానే ఉండిపోతుంది అనే భయం మీలో ఉందా? అలాంటి వారందరికీ గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మా English platform. Welcome to Madhu's Vibes English Academy. So మీకు మేము అందించేటువంటి కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, జాయిన్ అయిన థర్డ్ డేనే, day 1, day 2, day 3, third డేనే మీకు 40% ఆఫ్ ఇంగ్లీష్ మీ నోటి చేత మేము మాట్లాడిస్తాం. ఎస్ సార్, 40% ఆఫ్ ఇంగ్లీష్ మాట్లాడగలము అన్న నిశ్చయత, కన్ఫర్మేషన్, ఆ ప్యాటర్న్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీరు మాట్లాడకపోతే మీరు కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో అది రెట్టింపు తిరిగి ఇవ్వడం మాత్రమే కాకుండా మా మీద చట్టపరమైన చర్యలు కూడా మీరు తీసుకోవచ్చు. That was the guarantee that I can give you, right? So అలా ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తో మీ క్లాసెస్ అన్నవి జరుగుతాయి. మా క్లాసెస్ యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ప్రతిరోజు జూమ్లో మాత్రమే లైవ్ క్లాసెస్ ఉంటాయి. టైమింగ్ అన్నది మేము చెప్తాము, అనౌన్స్మెంట్ చేస్తాము మీరు కనెక్ట్ అయ్యే కొలది. సో zoom classes ఉంటాయి, Q&A session ఉంటుంది, అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఉంటుంది. మీరు లాంగ్వేజ్కి సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మీకు అక్కడ రెక్టిఫై చేయటము, రకరకాల ఎగ్జాంపుల్స్తో అర్థమయ్యేటట్టు చెప్పడం మా ప్రత్యేకత. సో కొంతమందిని మాత్రమే తీసుకుంటాము. కారణం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరిని ఫోకస్ చేయాలి కాబట్టి, ప్రతి ఒక్కరిని వారు ఏ స్టాండర్డ్లో ఇంగ్లీష్ లెవెల్లో ఉన్నారు అసలు తెలియదా, లేకపోతే బేసిక్గా, అడ్వాన్స్డా, లేకపోతే ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్నారా అన్నటువంటిది తెలుసుకొని ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అయ్యి వారికి అర్థమయ్యే విధంగా లాంగ్వేజ్ ప్రొసీజర్ అనేది చెప్పడం జరుగుతుంది. విదిన్ 20 to 30 డేస్లో మీరు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్లో మీరు మాట్లాడతారు. ఒకవేళ అలా మీతో మాట్లాడించలేకపోతే మీరు చట్టపరమైన చర్యలు కూడా మా మీద తీసుకోవచ్చు. That is the guarantee that I can give you, my friend. So ఇంకా లాంగ్వేజ్కి దూరం అయిపోయిన వారందరూ ఎవరైనా సరే, ఏజ్తో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, 5th class నుంచి 78 years old persons వరకు, అంటే సీనియర్ సిటిజన్స్ వరకు, మీరు ఎంప్లాయా, మీరు హౌస్ వైఫ్స్గా ఉన్నారా, మీరు స్టూడెంట్స్గా ఉన్నారా, మీరు ఇంకా ఏదైనా జాబ్ చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా, ఎంటర్ప్రినర్సా, ఎవరైనా సరే, whoever it might be, ఎవరైనా కానీ జాయిన్ అవ్వడానికి ఇందులో అర్హులు. జాయిన్ అయిన థర్డ్ డేనే 40% ఆఫ్ ఇంగ్లీష్ మీ నోటి చేత మాట్లాడించే ఆ టెక్నిక్స్, ఆ టిప్స్ అండ్ ట్రిక్స్, ఆ మిస్టరీ రిలేటెడ్గా ఉన్నటువంటి మ్యాటర్ ఏంటన్నది మీకు రివీల్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికే 2 batches and 1 personal mentorship కూడా జరుగుతూ ఉంది. సో ఇంకా ఎన్రోల్ అవ్వాలనుకున్న వారు కింద ఉన్న ఆ నెంబర్కు, ఆ స్క్రోల్ అవుతున్న ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడే మీ సీట్ రిజర్వేషన్ చేసుకోండి. చాలా కాల్స్ వస్తున్నాయి కాబట్టి మీరు కూడా త్వరగా మీ యొక్క సీట్ను రిజర్వేషన్ చేసుకొని దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వాలి అని Madhu's English vibes academy తరపున మిమ్మల్ని కోరుతున్నాము. Thank you అండి. Thank you for watching this video. All of you, thank you.